Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం జడ్చర్ల నుంచి జస్ట్ ఒక టెన్ కిలోమీటర్స్ హైదరాబాద్ వైపు అయితే వచ్చాము. ఇక్కడ మనం రాజాపూర్ విలేజ్ లో ఉన్నాము. ఇక్కడ మనం జస్ట్ హైవే మీద నుంచి జస్ట్ ఒక కిలోమీటర్ లోపలికి వచ్చాము. అయితే ఇక్కడ ఒక మనకు గ్రామ పంచాయతీ లేఅవుట్ అయితే ఉంది. అందులో మనకు నూట ఇరవై ఐదు గజాల ప్లాట్లు అయితే మనకు సేల్కి వచ్చాయి. సో ఇక్కడ నుంచి మనము చూసుకుంటే మనకు పోలేపల్లి ఎస్ఈజెడ్, జడ్చర్ల ఎస్ఈజెడ్ ఏదైతే ఉందో అది ఇక్కడ నుంచి ఒక ఐదు కిలోమీటర్లే ఉంటుంది. అలానే మనకి ఇక్కడ నుంచి రీజనల్ రింగ్ రోడ్ ఏదైతే ఉందో అది ఒక పదిహేను కిలోమీటర్ల డిస్టెన్స్ లో వస్తుంది. అట్లానే మనకు ఎయిర్పోర్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి నలభై ఐదు నిమిషాలు, మనకు హైదరాబాద్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ అవర్ లో వెళ్ళిపోవచ్చు. సో లొకేషన్ పరంగా చూసుకుంటే ఈ హైవే మీద నుంచి జస్ట్ మనం ఒక కిలోమీటర్ లోపలికి వచ్చాము. ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు, ఇది ముప్పై ఫీట్ల రోడ్ అనమాట. ఈ ముప్పై ఫీట్ల రోడ్డుకి మనకు ఒక ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు, ఇరవై ఐదు నలభై ఐదు సైజులో ఈ నాలుగు స్టోన్స్ ఎల్లో కలర్ ఏదైతే ఉందో ఈ ప్లాట్ అనేది మనకు చాలా తక్కువ బడ్జెట్ లో నూట ఇరవై ఐదు గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే మనకు ఆఫర్ లో అయితే ఉంది. జస్ట్ మనకు రీజనల్ రింగ్ రోడ్ కూడా దగ్గరలో వస్తుంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు మంచి రిటర్న్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది. ఎవరైతే దీని పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటారో వెంటనే నా నంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.